ఫ్రెండ్స్, ఇగో మేమైతే ఇగో చిలకల గుట్టకి అయితే వచ్చేసినాము. మొత్తం ఈ వాటర్ అయితే మొత్తం మంజీరా వాటర్ అనమాట. ఈ వాటర్ తాగితే ఉన్న రోగాలన్నీ అన్నీ ఏమున్నా సరే వెళ్ళిపోతాయి. చూపిస్తా మొత్తం ఎట్లుందో చిలకల గట్ట అంతా. పోదాం నడురి పదం. ఇంకో ఫ్రెండ్స్, చిలకల గుట్టకైతే వచ్చేసినాము. ఇంకో చూడండి ఎంత బాగుంటుంది అంటే, వాటర్ ఏడికైనా వస్తాయో తెలియదు కానీ వాటర్ అయితే మొత్తం పారుతూనే ఉంటాయి అన్నమాట. ఇంకో నేనైతే కిందికి దిగుతున్నా. ఇట్లుంటుంది దారి. వాటర్ అయితే ఫ్రెష్గా ఉంటాయి. స్నానాలు చేసుకుంటారు కాబట్టి ఇట్లుంది ఇది, లేకపోతే అసలు fresh mineral water, mineral water. అసలు వాటర్ ఇలా కాలు అడుగు పెడితే ఎంత చల్లగా ఉంటాయి అంటే అవి అంత చల్లగా ఉంటాయి. ముందు వీడియోలో జంపన్న వాగు, మేడారం అవన్నీ అయితే అయిపోయినాయి కదా. ఇంకా లాస్ట్కి అయితే చిలకల గుట్ట అయితే నేను ఎక్స్ప్లోర్ చేస్తున్నాను అనమాట. చూడండి, దేవుడు ఉంటాడు అక్కడ. అంటే వాటర్ ఎక్కడ నుంచి వస్తాయో తెలియదు కానీ వాటర్ మాత్రం వస్తాయి అక్కడ. నీళ్ళు అయితే మస్తు టేస్ట్ ఉంటాయి అనమాట, అంత టేస్ట్ ఉంటాయి చాలా. సమ్మక్క తల్లి చిలకలగుట్ట దగ్గర అదృశ్యమైన ప్రాంతము అంటే ఇది. సమ్మక్క తల్లి పైన చిలకలగుట్ట దగ్గర కుంకుమ భరణిగా మారింది. ప్రతి రెండేళ్లకు ఒకసారి చిలకలగుట్ట మీద నుంచి కోయదొరలు సమ్మక్క తల్లిని మేడారం దగ్గరకు అయితే తీసుకొచ్చి గద్దెల మీద కూర్చోబెడతారనమాట. సమ్మక్క తల్లి కోయదొరలకైతే చిన్న పాపలాగా దొరికింది. ఎంతో వెలుగుతో ఉండే ఆ తల్లి. ఈ వాటర్ తాగాలి సమ్మక్క. ఇది మంచి ప్యూర్ వాటర్, ఇది మంచి నీళ్ళు. ఇగో మన సమ్మక్క సారక్క చిలకల గట్ట ఇదే. మొత్తం అడవి పైన, ఎంత పైన అడవే ఉంటుంది అంతా. చూద్దాం, ఇంకా అక్కడ సైడ్ కూడా ఉంటుంది వాటర్. అటు నుంచి ఇటు నుంచి రెండు సైడ్ల నుంచి వస్తుంది. ఇంకో సైడ్ కూడా వెళ్తున్నాము. చూద్దాం. వాటర్ అయితే చూసేయండి.
వల్లో సిన్ని మేడారం, వల్లో సిరి వెలుగుల పొద్దో తల్లి సమ్మక్క గద్దె.
కొండలగాయే మహా కుంభమేళా లో అయితే అక్క దగ్గరకు వచ్చిన వాళ్ళు చిలకల గుట్టకైతే చేస్తారు. గోదావరిలో సమ్మక్క తల్లిని చిలకలగుట్ట పైన నుంచి మేడారానికి తీసుకొని వస్తారు. ఎప్పుడైనా జాతరకు వచ్చుంటే కామెంట్ చేయండి.
మేమైతే మేడారం పోయి అయితే ఫుల్ ఎంజాయ్ చేసినాం అనమాట. మీరు కూడా ఎప్పుడైనా వచ్చి ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా వాళ్ళు తాగనీకి ఇగో 20 లీటర్స్ క్యానే తీసుకొచ్చేసిర్రు.
ఇగో మినరల్ వాటర్ అన్నమాట ఇది. 20 లీటర్స్ can తీసుకొచ్చేసిర్రు తాగనికి. జాతర అప్పుడు అయితే అసలు మొత్తము కొంచెం ప్లేస్ కూడా మిగలదు అసలు. ఈ ఆడ అన్ని వరి పొలాలు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. ఆ పొలాలన్నీ మొత్తం కొంచెం ప్లేస్ అసలు వద్దామంటే అసలు ఉసుకపోసి రాలనంత మంది. అంతా అదే మొత్తం చిలకలగుట్ట ఇదంతా మొత్తం. ఇగో ఇదంతా మస్తు ఉంటుంది. వాటర్ తాగితే మాత్రం ఏమున్నా సరే వెళ్ళిపోతుంది అనమాట.
84 నుంచి లేదు, లేదు.
చెప్పు ఇప్పుడు.
84 నుంచి వస్తున్నాను. చిలకలగుట్టకు వస్తున్నాను.
మొత్తం మీ పుట్టెంటుకలు, మామయ్య అందరి మొత్తం ఈయనే కదా అన్నీ.
తమ్ముడు చిన్నప్పటి నుంచి వస్తున్నాను.
మా ఇంటి దైవం సమ్మక్క సారక్క అనమాట.
సమ్మక్క సారక్క తల్లి.
ఇగో.
మా ఇంటి దేవత సమ్మక్క తల్లి. మా తాత వాళ్ళు అయితే చిన్నగా ఉన్నప్పుడు వస్తున్నారు. ఇంకా మా తాత పెద్ద పెద్ద జుట్టు పెరిగినాకనే పుట్టెంటికలు తీశాడు. మా తమ్ముని నావి ఇప్పుడు ఇక్కడనే తీసాము. మేమైతే ఇప్పటికీ ఎక్కడి నుంచి వచ్చున్నాము. జంపన్న వాగులో స్నానం చేస్తే చాలా మంచిది. కొన్ని వాటర్ ఉన్నాయి ఫ్రెండ్స్, జాతరప్పుడు చాలా ఉంటాయి.
ఇంకా వాగు దగ్గర అయితే ఇంకా జంపన్న గద్దె కూడా ఉంటుంది అనమాట. ఇంకా అక్కడ నాగులమ్మ గద్దె కూడా ఉంటుంది. ఇంకా ఆ గద్దెల దగ్గరనైతే దేవుడికి కొబ్బరికాయ కొట్టి ఆ వాగులో స్నానం చేసుకొని ఇంకా ఒక 1 రూపీ కాయిన్ వేస్తారనమాట. జాతర అప్పుడు అయితే ఇంకా ఫుల్ మంది ఉంటారు వాగు దగ్గర. మేమైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా మధ్యలో అయితే ఆగి మేము అన్నం తినడానికి అయితే ఆగినాం అన్నమాట.
మండలం, నీరుకుల్ల గ్రామం. మురళీ గౌడ్.
కళ్ళు అమ్ముతారు.
కళ్ళు.
తిందామని చెప్పి ఆత్మకూరు దగ్గర ఆపుకున్నాము. ఇగో ఈ అంకుల్ కళ్ళు, ఎవరికైనా కళ్ళు కావాలంటే కాంటాక్ట్ చేయండి, కామెంట్ చేయండి. ఇగో మా నాయననేమో కళ్ళు తాగుతుండు. ఇప్పటిదాకా అందరు తాగిర్రు. అవన్నీ షార్ట్ వీడియోలు అప్లోడ్ చేస్తాం మొత్తం షార్ట్.
మాది ముతారాజపురము, కాయకులం.
వీళ్ళందరూ ఇగో తినే ఇంకా అందరం తినేసి అయితే ఇంకా ఇంటికైతే ఇక బయలుదేరామన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.